Welcome to N R properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక కమర్షియల్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ కార్నర్ ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకు టోటల్గా ఇది రెండు వందల గజాల ప్లాట్ అండి. సో మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో టోటల్గా సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అండి. ఎవరైనా కమర్షియల్ పర్పస్ ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. సో మనకు డైమెన్షన్ కూడా thirty six by fifty dimension ఉంటుందండి. చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉంటుందండి ప్లాట్ వచ్చేసి. సో ఇది ఈస్ట్ సైడ్ రోడ్ అండి. ఇది ఇది ఈస్ట్ సైడ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మోడీ బిల్డింగ్ పోయే రోడ్ అండి. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారండి ఈ ప్లాట్కి వచ్చేసి. సో మనకు కమర్షియల్ ప్లాట్ అండి ఇది. సో మనకు ఇది వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే సో అన్నోజిగూడలో ఉంటుందండి ఈ ప్లాటు. ఈ ప్లాటుకు దగ్గరలో ఆల్రెడీ హౌజెస్ కూడా ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. సో అలాగే మనకు ఈ ప్లాట్కు just one point five two kilometer రేడియస్లో Singapore town township ఉంటుంది. అలాగే ఇన్ఫోసిస్ ఉంటుంది, జెన్ప్యాక్ ఉంటుంది, వరంగల్ హైవే ఉంటుంది, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది. సో అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ప్లాటు. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారండి. కేవలం thirty eight thousand per square yard చెప్తున్నారు. ప్లాటు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల, ఘట్కేసర్, ఔషాపూర్ దాకా హైవేకు దగ్గరలో వంద గజాల నుండి వెయ్యి గజాల వరకు మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. సో ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.